ఫ్రంట్ల టైంలో ఫెడరల్ ఫ్రంట్ ఆలోచన Sonia గాంధీకి ఎందుకు వచ్చింది? ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. నిజమే, Sonia గాంధీ వాళ్ళ ఫెడరల్ ఫ్రంట్ ఏర్పాటు ఆవశ్యకతకి ఒక కారణం ఉంది, కాంగ్రెస్ పార్టీ సమాధి కాకుండా చూసుకోవడం. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మీడియా ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ మీద తీవ్ర వ్యతిరేకత కారణంగా చాలా వరకు వాస్తవాల్ని పక్కన పెట్టేస్తోంది. మొన్న జరిగినటువంటి మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పతనం ప్రారంభమైందని కామెంట్లు చేస్తున్నటువంటి వాళ్ళు రాజస్థాన్లో నిజమే ఓడిపోయింది రెండు సీట్లు కూడా, అది కూడా బీజేపీ సీట్లు. ఇక్కడ కీలకమైనటువంటిది ఏంటంటే రాజస్థాన్లో ఒక టర్మ్ బీజేపీ, ఒకసారి కాంగ్రెస్ అనేటువంటిది ఎన్నో సంవత్సరాలుగా జరుగుతుంది. ఆ ప్రక్రియ మరొకసారి కాబోతోందనడానికి సజీవమైనటువంటి సాక్ష్యం మొన్న వచ్చినటువంటి ఉప ఎన్నికల్లో రిజల్ట్. మరొకటి, మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ రెండు స్థానాల్ని కూడా కాంగ్రెస్సే నిలబెట్టుకుంది, దాంతో బీజేపీ పతనం ఆరంభమైంది అనేటువంటిది మాట్లాడుతున్నారు. వాస్తవానికి ఆ రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఓట్ల శాతం పెరిగింది. ఎస్పెషల్లీ ఏదైతే ఈ రోజున మాధవరావు సింధియా కొడుకు జ్యోతిరాదిత్య సింధియాకి సంబంధించినటువంటి కీలక నియోజకవర్గాల్లో కూడా ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. కాబట్టి అక్కడ అంత సులభమైనటువంటి విజయం కాదు. దీంతో రానున్న ఎన్నికల్లో రాజస్థాను, కర్ణాటక మీద గట్టిగా హోప్ పెట్టుకున్నటువంటిది కాంగ్రెస్ పార్టీ. ఛత్తీస్గఢ్ మీద కూడా హోప్ పెట్టుకుంది. బట్ ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్లో అంత సులభంగా ఈజీ విన్ అయితే సాధ్యం కాదు, కాంగ్రెస్కి టఫ్ ఫైటే. రాజస్థాన్లో మాత్రం చాయిస్ ఈజీగా గెలిచే అవకాశం ఉంది. కర్ణాటకలో తన ఆధిక్యాన్ని నిలబెట్టుకోవడానికి ప్రస్తుతం శతవిధాల ప్రయత్నిస్తుంది. ఇది పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు ఈజీగా నలుగురు ఐదుగురు చిన్న పక్షాలను కలుపుకుని ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఆ ఈజీనెస్ భారతీయ జనతా పార్టీకి వచ్చింది. రెండవది, చిన్న చితక పార్టీలన్నింటినీ కలుపుకునేటువంటి టాక్టిసెస్లో శరవేగంగా నిర్ణయాలు తీసుకుంటుంది. కాంగ్రెస్ అదుగో అనే లోపు అదుగో పులి అంటే ఇదిగో తోక అని చూపించేంతటి సీరియస్నెస్ చేస్తుంది. ఇది కాంగ్రెస్కి మైనస్ అయింది. దీంతో క్రమంగా ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రాష్ట్రం తగ్గిపోతా తన ఖాతాలో నుంచి ప్రస్తుతం కేవలం ఐదు రాష్ట్రాలకు పరిమితం అయితే, అందులో కూడా కర్ణాటక, పంజాబ్ ఈ రెండు మాత్రమే పెద్ద రాష్ట్రాలైనవి. ఇక మిగతా అన్నీ కూడా చిన్న చిన్న కాన్సెప్ట్లోనే ఉంది. ఇప్పుడు దాన్ని మార్చుకోవాల్సినటువంటి పరిస్థితులలో థర్డ్ ఫ్రంట్ అనేది ఏర్పడితే ఇక జాతీయ ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీకి ఉండేటువంటి స్కోప్ పోతుంది. రేపు పొద్దున రావాల్సినటువంటి సీట్లు కూడా, అంటే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ గెలవాలనుకున్నప్పుడు ఈ థర్డ్ ఫ్రంట్ వల్ల అక్కడ తోడొచ్చేటువంటి పక్షాలు కుదరవు. తోడొచ్చే పక్షాలు లేకపోతే ఒక ఉత్తరప్రదేశ్లోనో, ఒక బీహార్లోనో, ఒక పశ్చిమ బెంగాల్లోనో, ఒక కేరళలోనో దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంటుంది. మహారాష్ట్ర లాంటి చోట్ల కూడా దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఫెడరల్ ఫ్రంట్ అనేటువంటి దాంట్లో ఒక కీలకమైనటువంటి ప్రతిపాదన చేసుకుంటూ వస్తున్నారు. అవసరమైతే ఎక్కువ సీట్లు వస్తే మీరు కాంగ్రెస్కి మద్దతు ఇవ్వండి, లేకపోతే మేము మీకు మద్దతు ఇస్తామనేటువంటి కోణంలో మిగతా పక్షాలన్నింటినీ కూడా పిలుస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, శివసేన లాంటి వాళ్ళను కూడా, అకాలీదళ్ లాంటి వాళ్ళను కూడా ఆహ్వానిస్తున్నటువంటి క్రమంలో ఎన్డీఏ పక్షాలను యూపీఏ వైపుకి మళ్లించుకోవాలన్నటువంటిది Sonia గాంధీ ప్రయత్నం. మరి ఒకప్పుడు కాంగ్రెస్ వ్యతిరేకతతోనే పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ వ్యతిరేకతతోనే సుదీర్ఘకాలం పాటు పయనించినటువంటి శివసేన, అసలు కాంగ్రెస్ సమాధి కోరుకున్నటువంటి అకాలీదళ్ ఈవేళ మోడీ మీద తాత్కాలిక కోపంతో కాంగ్రెస్ వైపుకు మొగ్గు చూపుతారు. మొగ్గు చూపితే తప్పనిసరిగా Sonia గాంధీ విజయవంతమైనట్టు, మొగ్గు చూపకపోతే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ ఆశాకిరణానికి కష్టకాలమే.